దేవునికి స్తోత్రం. ఈరోజు సర్వాంగ సుందరుడగు దేవదేవుడైన యేసుక్రీస్తు ప్రభువారి శక్తివంతమైన వాగ్దానం. నా సన్నిధి నీకు తోడుగా వచ్చును, నేను నీకు విశ్రాంతి కలుగజేసెదను. నిర్గమకాండం ముప్పై మూడో అధ్యాయం పద్నాలుగో వచనం. ప్రియా సర్వాంగ సుందరుడగు దేవదేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు మహిమ కలిగిన ఘనమైన నామములో మీ అందరికీ నా హృదయపూర్వకమైన శుభాలు శుభాభివందనాలు ఈ ఉదయకాల సమయంలో తెలియపరుస్తున్నాను. దేవదేవుని బిడ్డలారా, మీరంతా బాగున్నారు కదూ? మహిమాస్వరూపుడైన యేసుక్రీస్తు ప్రభువారి యొక్క మహాకృప నేడు మీతో మీ కుటుంబ సభ్యులతో కూడా ఉండి మీకు సంపూర్ణమైన కార్యాభివృద్ధిని ప్రభు జరిగించి మీ కుటుంబంలో శాంతి, సమాధానము, నెమ్మది, ఆదరణ, సంరక్షణ, విజయవంతమైన ప్రతి ఆత్మకార్యం పరిశుద్ధాత్మ దేవుడు దయచేసి సంపూర్ణ విజయంతో మిమ్మల్ని తృప్తిపరిచి బలపరచునుగాక. దేవుని బిడ్డలారా, దేవుని సన్నిధి మీ ముందుగా వెళ్ళుచున్నది. దేవుని సన్నిధి ఎంతో మధురమైనది. అది దైవ ప్రసన్నత మరియు ఆదరణను కలుగుజేయుచున్నది. కుమారుడా, కుమార్తె, నా సన్నిధి నీకు ముందుగా నడుచుచున్నది గనుక నీవు నా మీద ఆనుకొనుము, నేను నీకు విశ్రాంతి కలుగు చేస్తాను అని ప్రభు సెలవిచ్చుచున్నాడు. మహిమాస్వరూపుడైన దేవుని బిడ్డలారా, ఆనాడు మోషే ఇలాగ ప్రార్థించాడు, నీ సన్నిధి రాని ఎడలా ఇక్కడి నుండి మమ్మను తోడుకొని పోకండి. మోషే ప్రార్థన ఆలకించిన ప్రభు వారిని విడవక వారితో కూడా నడుచున్న మహిమాస్వరూపుడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మన దేవుడు మన ఎడల గొప్ప కార్యములు, మహోన్నతమైన కార్యం జరిగించగల గొప్ప దేవుడే మన ముందర నడుచున్న మహిమాస్వరూపుడు. మనము శ్రేష్ఠులము, అత్యధిక అత్యధిక గలవారం, ధన్యులము, మన మంచి ఆధిక్యత కల గలవారం దేవుని బిడ్డలారు. ప్రభు సన్నిధి మన ముందర నడుచుండగా ఎటువంటి విరోధులు మనలను సమీపించలేరు గాక సమీపించలేరు. ఆనాడు అహరోను తల మీద పరిమళ తైలం పోయబడెను. అది కారి అతని అంగీల అంచుల వరకు దిగజారెను. అహరోను నడుచుచుండగా కారిన పరిమళ తైలమందు అతని అడుగుజాడలు కనబడుచుండెను. ఆ అభిషేకము అడుగు జాడల్లో దేవుని ప్రసన్నత ప్రజలు కనుగొన్నారు. ఇదిగో అభిషేకంతో నిండిన అహరోనును అడుగుజాడలు అని చెప్పుచూ దేవుని మహింపరుస్తున్నారు. జీవముగల దేవదేవుని బిడ్డ, దేవుడు నీ జీవితంలో నీకు ఎంతో గొప్ప విజయవంతమైన కార్యం జరిగించి ఆయన సన్నిధిని కనుగరించి జయముగల దేవుడు. ఈ లోకం గుండా మీరు దాటి వెళుచున్నారు. దేవుని ప్రసన్నత ఎల్లప్పుడూ మిమ్మల్ని ఆవరించిన ఎడల మీరు ఆశీర్వాదకరమైన అడుగుజాడలను విడిచి వెలుదురు. దేవుని బిడ్డలారా, దేవుడు మిమ్మల్ని విడువడు దేవుడు. ప్రభువు సన్నిధి మీతో కూడా ఉన్నది.
ప్రభు తన ఆశీర్వాదాలు మనకు అనుగ్రహించగల గొప్ప దేవుడు. దేవుని ప్రసన్నత ఎల్లప్పుడూ మిమ్మల్ని ఆవరించి ఉన్న ఎడల మీరు ఆశీర్వాదకరమైన అడుగుజాడలను విడిచి ఎప్పటికీ వెళ్ళలేరు. ఎందుకంటే యేసయ్య నామం విశ్వమంతా గణనీయమైన నామం. ఆ మహోన్నతుడు పరిశుద్ధుడైన దేవుడు మీ ఎడల ఎంతో కృపను, కనికరమును, ఆదరణ, సంరక్షణ అనుగ్రహించగల గొప్ప దేవుడే. జీవగల దేవదేవుని బిడ్డలారా, బాధపడకు. దేవుడు నీకంటూ ఒక సమయాన్ని సిద్ధపరిచాడు. యోసేపును, దావీదును, పౌలును, మోషేను నిలబెట్టిన దేవుడు నిన్ను కూడా ఒకరోజు నిలబెడతాడు. నీ కష్టాలు బాధలు తీరిపోయే రోజు త్వరలోనే రానున్నది. జీవగల దేవుని కార్యము కొరకు ఎదురు చూస్తూ దేవుని మహింపరుస్తూ ప్రార్థించండి, ప్రార్థనలు ఏకీభవించండి. పరిశుద్ధుడా, ప్రేమమయుడా యేసయ్య, మీ మహోన్నతమైన నామమునకు స్తుతులు స్తోత్రములు. తండ్రి, గడిచిన దినము నుండి రాత్రి అంతయు మీ రెక్కల చాటున భద్రపరిచి మరొక ఉదయాన్ని మాకిచ్చినందుకై నీకు కోటాని కోటి స్తోత్రములు. ఈ దినమున ఎవరికైతే ఎటువంటి బాధలు, ఇబ్బందులు, ఇక్కట్లు కలిగి ఉన్నారో వారికి ఇబ్బందులు, ఇక్కట్లన్నీ కూడా తొలగించి సమాధానం దయచేయండి. వివిధ రోగాలతో బాధపడుతున్న వారికి ముట్టి వారిని స్వస్థపరచండి యేసయ్య. కుటుంబంలో సమాధానం లేక ఆర్థిక ఇబ్బందులతో సతమతమవుతున్న వారికి ఆదుకోండి ప్రియప్రవ్వ. కుటుంబస్తుల మధ్య సమాధానం నెలకొల్పండి. దేవదేవ, పరిశుద్ధాత్మ దేవుడా, దేవాదేవుడు ప్రతి బిడ్డ పట్ల మీ కార్యం సఫలపరచండి. అయ్యా, మేము మా నోరు తెరిచి జ్ఞానయుక్తమైన మాటలతో మిమ్మల్ని ప్రకటించే భాగ్యము మాకందరికీ దయచేయండి తండ్రి. మీ కృపాక్షేమములు, ఆశీర్వాద ఐశ్వర్యములు మాపై మీ కాపుదల ఉంచి ఆత్మీయంగా బలపరిచి మీ సహవాసంలో నడిపించమని, నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమైన దేవదేవా, విశ్వాసంతో యేసయ్య పరిశుద్ధమైన నామములో నైన ఉదయకాల సమయంలో మీకు ప్రార్థిస్తున్నా. మీ బిడ్డలైన మమ్మల్ని అందరినీ ఆదరించండి, దీవించండి, సంరక్షించండి. బిడ్డలందరికీ గొప్ప విజయాన్ని దయచేసి, అందరి అవసరాలు తీర్చి అందరి పక్కన మీ కృపను మీ కనికరము దయచేసి పరిశుద్ధాత్మ గొప్ప కార్యం జరిగించమని యేసయ్య మహోన్నత నామములో ప్రార్థిస్తున్నాను ప్రియ పరమ తండ్రి. Amen, amen, amen. May God bless you.